S S Rajamouli Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న Globe trotter సినిమా నుంచి మరో కొత్త అప్డేట్ వచ్చేసింది. ఈసారి ఏకంగా హీరోయిన్ Priyanka చోప్రా ఫస్ట్ లుక్ను సడన్గా ఉలుకు పలుకు లేకుండా రిలీజ్ చేశారు రాజమౌళి. పసుపు చీరలో కొల్హాపూరి చెప్పులతో దేవతా విగ్రహాల గుహలో రివాల్వర్ రాణిలా ఫుల్ యాక్షన్ మోడ్లో ఉన్న ప్రియాంక చోప్రా లుక్ రిలీజ్ అయింది. ఇక్కడ దేవతా విగ్రహాలు ఎక్కడ కనిపిస్తున్నాయి భయ్యా అనుకుంటున్నారా? నారాయణ గారు జూమ్ చేసుకోండి, కనిపించాయా? ఎస్. ప్రియాంక క్యారెక్టర్ పేరు Mandakini అని పరిచయం చేశారు రాజమౌళి. పైగా ఆయన ట్వీట్లో ప్రపంచ స్థాయిలో ప్రూవ్ చేసుకున్న ప్రియాంక చోప్రాను తిరిగి భారత్కు ఆహ్వానిస్తూ దేశీ గర్ల్ అంటూ కోట్ చేశారు రాజమౌళి. Mandakini క్యారెక్టర్కు అనేక షేడ్స్ ఉన్నాయంటూ ట్వీట్ చేశారు. మరి ప్రియాంక కేవలం హీరోయినేనా లేదా విలన్ కూడానా? ఓ క్లారిటీ రావాలంటే కనీసం నవంబర్ పదిహేనో తారీఖు జరిగే గ్లోబ్ ట్రాట్ ఈవెంట్ వరకు వెయిట్ చేయాల్సిందే. మొన్న మధ్య కుంభాగా చక్రాల కుర్చీలో పృథ్వీరాజ్ లుక్, ఇప్పుడు మందాకినిగా ప్రియాంక చోప్రా లుక్. ఆ దేవతా విగ్రహాల గుహ ఏంటో జకన్న వాట్స్ కుకింగ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్ అయితే ఈ పోస్టర్ చూసి.